Hi, hello, welcome back to Devasena from Bezawada channel. మన ఛానల్ లాలసా కిచెన్స్లో వంట ప్రోగ్రాం అదిరిపోయే టేస్ట్ ఉన్న ఇది చాలామందికి అంటే ఫస్ట్ ప్రిపరేషన్ నుంచి ఈసారి చూపిస్తాం. గమ్ముకుని వేసేసారనమాట. అసలు అదిరిపోయే రెసిపీ చల్ల పులుసు. మన ఏరియాలో బాగా తింటారు, మన స్టేటే కాకుండా నార్త్ అన్ని చోట్ల బాగా తింటారు అనమాట. ఆవకాయ మాగాయ ఆ పచ్చళ్ళలో కూడా బాగుంటుంది, విడిగా కూడా విడిగా కూడా చాలా బాగుంటుంది. ఆ పిల్లలకు కూడా పెడితే మంచి బలం చల్ల పులుసు. ఇది తయారు చేసే విధానం ఏంటంటే అర లీటర్ మజ్జిగ తీసుకున్నాం. మజ్జిగ తీసుకుని చిక్కటి అర లీటర్ మీద కొంచెం తగ్గించారు ఈసారి. దాన్ని చిక్కటి మజ్జిగలాగా చిలికేసి ఆ మజ్జిగలో చిక్కటి మజ్జిగ చిలికి ఆ మజ్జిగలో మూడు చెంచాలు శనగపిండి వేసి ఆ శనగపిండి ఇలా ఉండలు లేకుండా కొంచెం వాటర్ పోసుకుంటూ, అంటే మజ్జిగ వాటర్ శనగపిండి మిశ్రమం అనమాట, ఇలా చేసుకోవాలి. ఆ చేసిన దాన్ని వడపోత దాంట్లో వేసి మనం వాటర్ అవి వడపోస్తాం కదా, అలాంటి వడపోత దాంట్లో వేసి వడపోసేసి ఒక గిన్నెలో పెట్టుకుని ఆ వడపోసిన దాన్ని స్టవ్ మీద పెట్టేసాం. అంటే మజ్జిగ కొంచెం నీళ్లు, అర లీటర్ మజ్జిగ నీళ్లు శనగపిండిని ఇచ్చేసి, ఇప్పుడు మనం శనగపిండిది ఉండలు ఉండలు అవ్వకుండా నీళ్లు పోసుకుంటూ చిలుక్కున్నాం కదా, దాన్ని మరిగిస్తున్నాం. ఈలోపు ఏం చేయాలంటే అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి స్మెల్కి టేస్ట్కి అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి ఇంత నూరుకున్నాం. మిక్సీలో నూరేయటం లేకపోతే ఏదైనా గిన్నెలో ఇలాంటి దాంట్లో నూరేసాం. ఇలా నూరేయచ్చు. నూరి ఆ పేస్ట్ని మెత్తగా పేస్ట్ని దాన్ని కూడా దీంట్లో వేసాం. వేసి కొంచెం మరిగిన తర్వాత మన ఇంట్లో ఉన్న సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, బెండకాయ వేసి ఇంకా టేస్ట్ ఉంటుంది. బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ములక్కాయ అన్నీ వేసేసుకోవచ్చు. వేసి బాగా మరుగు రానివ్వాలి. ఈ సిమ్ములో పెట్టారు, బాగా మరగాలి. మరిగిన తర్వాత బాగా మరిగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసాం. పసుపు అన్నిట్లో వేస్తాం కదా, పసుపు వేసాం. బాగా మరుగు వచ్చిన తర్వాత పోపు పెట్టేస్తాం, అంతే. అది మనకి ఆవకాయలో కానీ మాగాయలో కానీ నంచుకుంటారు కొంతమంది, నంచుకుని తిన్నా అలా విడిగా కలుపుకున్న పప్పుచారులాగా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ పిల్లలకి పెట్టిన వెయిట్ పెరగడం, బోన్ వెయిట్ పెరుగుతుంది. ఈ చల్ల పులుసు, మెంతి మజ్జిగ ఇలాంటి రెసిపీల వల్ల అసలు చాలా టేస్టీ ఫుడ్ అండి. బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా డబ్బాలో పెట్టుకుని చేసుకోవచ్చు. భలే తింటారు, లొట్టలు వేసుకుంటాం. అయ్యాక చూద్దాం.
మరుగుతూ ఉంది, బాగా మరగాలి. మరిగితేనే మనకి టేస్ట్గా ఉంటుంది. ఆ పోపు రెడీ అయిపోతుంది. పక్కన తాలింపు బై తెగ తినేసేవాళ్ళు అండి ఇది. మా బామ్మగారి ఇంట్లో కానీ, ఇటు మా అమ్మ వాళ్ళు కానీ, మా మేనత్తలు కానీ, మా పెదనాన్న బాబాయిల ఇళ్ళల్లో కానీ, అందరి ఇళ్ళల్లో ఇది చాలా బాగా తింటారు. పోపు వేసేస్తున్నారు. పిల్లలకు కూడా వెయిట్ చక్కగా వెయిట్ పెంచుతుంది. అంటే లో వెయిట్లో ఉన్న వాళ్ళకి కొంచెం వెయిట్ పెంచుతుంది. చల్ల పులుసులు, మెంతి మజ్జిగలు అలాంటివి. ఎండుమిర్చి తుంపుకుని వేస్తాం కదా చేత్తో, కొంచెం తుంపుకుని పోపు రెడీ చేసేసుకుంటాం. ఇదిగోండి, పోపులో ఉన్న ఎండుమిర్చి విడిగా, అంటే వేగిన తర్వాత విడిగా తీసుకుని అవి నలిపి బాగా కారంలాగా, డైరెక్ట్ కారం వేయకూడదు, టేస్ట్ ఉండదు. అవి బాగా నలుపుకుని అది దీంట్లో వేసుకుంటే అబ్బా ఏమి టేస్ట్ అండి. ఇలా విడిగా తీసుకున్నాం ఎండుమిర్చిని పోపు నుంచి వేరు చేసి ఒకేసారి వేయించుకుని కారం కలపకుండా ఈ అదిగో పోపు పెట్టేస్తున్నాం. ఓ ఓ అసలు పోపులోనే ఉంటుందండి అంతా. పోపు మాడితే అంత టేస్ట్గా ఉండదు ఏదైనా. పోపు చక్కగా. ఎండుమిర్చి నలిపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పైన ఫ్యాన్ వేసుకోవాలి, ఆరుతుంది. పైన ఫ్యాన్ వేసాం. ఇప్పుడు నలుపుతున్నాం. ఉప్పు వేసారు, కొంచెం ఉప్పు వేసి నలిపారు. బా ఏదైనా కారం కన్నా ఇలా నలిపిన ఎండుమిర్చితో ఇలా చేసింది వేసుకుంటే భలే టేస్ట్ అండి అది. ఇదిగోండి నూరింది, ఆ మిరపకాయలు వేసేస్తున్నాను. బా ఇప్పుడు టేస్ట్ వస్తుంది. ఇంకా మరగాలి కదా, ఇంకా మరగాలి. గిన్నె నిండా పెట్టింది ఎంత వెళ్తూ వరకు మరిగిందండి. ఇంకొక ఐదు పది నిమిషాలు మరగాలి, మరిగితే బాగుంటుంది. చూద్దాం. కొట్టిందా
అమ్మ కొట్టిందా? బాదుడే బాదుడు, బాదుడే బాదుడు.
ఏంటిది? అమ్మ కొట్టిందా? బాదుడే బాదుడు. ఇదిగోండి చల్ల పులుసు దింపేసుకున్నాం. ఇది చల్ల పులుసు. ఇది మాగాయ, మన మామూలుకాయలతో చేస్తారు కదా మాగాయ, ఆవకాయ మాగాయ. ఆవకాయలైనా మాగాయలైనా అద్దరిపోతుంది. అట్టు ఒకటి వేసుకున్నాం. అంటే టిఫిన్ ఐటెంలో కూడా ఇది చాలా బాగుంటుందని చెప్పడానికి. టిఫిన్ ఐటెంలో కూడా ఇది టిఫిన్ అట్టు బా చాలా బాగుంది. అట్లు మాగాయలో కూడా నంచుకుని తినేయచ్చు, కొంచెం వేసుకుని.
చల్ల పులుసు చాలామందికి తెలిసిందే. మాగాయ, వావ్, మాగాయలో నంచుకుంటే అబ్బా విడిగా కూడా పోసుకుని చూపిద్దాం. వైట్ రైస్లో ఇప్పుడు మాగాయలో తినేసాను. వైట్ రైస్ అన్నంలో కొంచెం పోసుకుని బా టిఫిన్లో కానీ ఏముంటుందండి. ఇటు చాలామంది చేసుకుంటారు గోదావరి జిల్లాలు, మన ఇటు రాయలసీమ తూర్పు వైపు. మునక్కాయ మునక్కాయ వేసుకో. కొంచెం సాల్ట్ తగ్గింది కొంచెం అని నాకు అనిపిస్తుంది. అది తక్కువ తినేవాడు స్పూన్ లేదు చేత్తో వేసిన స్పూన్ ఉందా? ఓ బా రియల్లీ సూపర్ అండి, ట్రై చేయండి. అంటే వంకాయ అల్లం పచ్చిమిర్చి చేసాం కానీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇటు కలుపుకున్నాం, రెండింటికి కలిసి వచ్చింది. ట్రై చేయండి, చేసుకోండి, తినండి, సూపర్ ఉంటుంది. అటు టిఫిన్స్లోకి ఇటు భోజనంలోకి. Thank you, thank you for watching.